Welcome to Rajaneethi. గత డెబ్బై ఏళ్లలో ప్రపంచాన్ని గడగడలాడించిన అంటువ్యాధి ఏదైనా ఉందంటే అది కరోనా మాత్రమే. ఈ వ్యాధి కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనధికారిక లెక్కల ప్రకారం పది కోట్ల మందికి పైన మరణించినట్లు అంచనాలున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ఈ వైరస్కు వ్యాక్సిన్లు కనిపెట్టడంతో ప్రమాదం కొంతవరకు తప్పింది. ఆధునిక వైద్య విధానాలు, శక్తివంతమైన ఔషధాలు వచ్చాక అంటువ్యాధుల భయం చాలా వరకు తగ్గిపోయింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో చైనాలో ప్రబలిన కరోనా కొద్ది రోజుల్లోనే ప్రపంచమంతా వ్యాపించింది. మనం అప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో మరణాలు సంభవించాయి. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది చనిపోయారు. అయితే చాలా దేశాలు మరణాల సంఖ్యను దాచిపెట్టి తగ్గించి చూపాయన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఇందులో ప్రధానంగా చైనా, భారతదేశాల పేర్లే వినిపించాయి. చైనాలో అంటే అదొక రకమైన ఐరన్ కర్టన్ ఉంటుంది కాబట్టి బయటకు ఎలాంటి వార్తలు రావు. కానీ గొప్ప ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకునే భారతదేశం కూడా ఈ మరణాల సంఖ్యను తగ్గించి చూపించిందన్న ఆరోపణలు రావటమే చాలా ఆశ్చర్యం కలిగించింది అందరికీ. చైనాలో సంభవించిన మరణాల మీద ఈ రోజుకు కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ దగ్గర సరైన లెక్క లేదు. కరోనా వ్యాప్తిని అరికట్టడానికి ప్రపంచ దేశాలన్నీ లాక్డౌన్ ప్రకటించాయి. ఆ రోజున రాకపోకలు నిషేధించాయి. ప్రపంచవ్యాప్తంగా జనం రోజుల తరబడి ఇళ్ల నుంచి బయటికి రాలేదు. కరోనా వైరస్ చైనా నుంచే ప్రబలిందన్న ఆరోపణలు కూడా బలంగా వచ్చాయి. అయితే చైనా ఆరోపణలు ఖండించింది. చైనా ల్యాబొరేటరీల్లో నుంచే వైరస్ బయటకు వచ్చిందన్న ఆరోపణల మీద విచారణ జరపడానికి చైనా ప్రభుత్వం సహకరించలేదు. ఇప్పుడు మళ్ళీ చైనాలోని పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన వైద్యులు మరింత ప్రమాదకరమైన కొత్త వైరస్ను తయారు చేశారు. మలేషియాలో కనిపించే పాంగోలిన్ అనే జంతువులో ఉండే కరోనా వైరస్ నుంచి జిఎక్స్ పీ టూ వి అనే ఉపరకం మీద చైనా ల్యాబుల్లో ప్రయోగాలు జరుగుతున్నాయి. దీన్ని ఎలుకల మీద ప్రయోగించారు. ఐదు రోజుల్లోనే ఎలుకలు కళ్ళు, మెదడు, ఊపిరితిత్తులు తీవ్రంగా దెబ్బతిని చనిపోతున్నాయి. ఈ వైరస్ ఎలుకల్లో చాలా వేగంగా వ్యాపించిందని, చివరి రెండు రోజుల్లో వైరల్ లోడ్ విపరీతంగా పెరిగిందని పరిశోధకులు చెప్పినట్టు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఇది ఎలుకల్లో ఎంత వేగంగా వ్యాపించిందో అంతే వేగంగా మనుషులకు కూడా వ్యాపిస్తుంది అంటున్నారు. ఈ వైరస్ సోకితే నూరు శాతం మరణం ఖాయమని బయో ఆర్కైవ్ అనే పత్రిక రిపోర్ట్ చేసింది. ఇప్పటికే కరోనా వల్ల కోట్లాది మంది ప్రాణాలు పోవటానికి కారణమయ్యారన్న విమర్శలు ఎదుర్కొన్న చైనా కమ్యూనిస్ట్ ప్రభుత్వం జరిగిన నష్టం నుంచి పాఠం నేర్చుకోకుండా మరింత ప్రమాదకరమైన వైరస్ను తయారు చేయటం మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవేళ ఈ వైరస్ కూడా లీక్ అయితే ప్రపంచంలో మానవజాతి మనుగడే ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉందంటున్నారు. అసలు ఇలాంటి వైరస్లను చైనా ఎందుకు తయారు చేస్తుందనే ప్రశ్న కూడా మీకు రావచ్చు. దేశాల మధ్య యుద్ధాలు సంభవించినప్పుడు సైన్యం ఆయుధాలతో ప్రత్యక్షంగా యుద్ధం చేయటం ఒక రీతి అయితే, పరోక్షంగా శత్రు దేశాల మీదకు ఇలాంటి జీవాయుధాలను వదలటం కూడా జరుగుతుంది. ల్యాబ్లో తయారు చేసిన వైరస్లను ఆ దేశాలకు సరఫరా చేసి అంటువ్యాధులు ప్రబలేలా చేసి అపార జన నష్టం, ఆర్థిక నష్టం కలిగించడానికి ఇలాంటి వైరస్లను తయారు చేస్తుంటారు.
Anthrax, small pox, plague వంటి వ్యాధులకు కారణమయ్యే సూక్ష్మజీవులను బయలాజికల్ వెపన్స్గా వాడుతుంటారు. గతంలో Japan, America, Britain, Russia, Iraq, దక్షిణాఫ్రికా వంటి దేశాలు ఈ బయలాజికల్ వెపన్స్ను వాడినట్టు ఆరోపణలు ఉన్నాయి. గత కొన్నేళ్లుగా చైనా కూడా ఇదే పనిలో బిజీగా ఉంది. ప్రమాదకరమైన వైరస్లను తయారు చేస్తుందన్న ఆరోపణలు చైనా మీద ఉన్నాయి. అక్కడ ల్యాబులను ప్రపంచ ఆరోగ్య సంస్థ తనిఖీ చేయడానికి కూడా చైనా ప్రభుత్వం సరిగా సహకరించడం లేదు. అప్పుడు కరోనా వైరస్ లీక్ అయినట్టు ఈ కొత్త వైరస్ కూడా లీక్ అయిందంటే మానవజాతి తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉందని బయో ఆర్కైవ్ పత్రిక తన కథనంలో పేర్కొంది.
Like, share and subscribe to Rajaneethi channel.